ఎంత కొనింటారు అప్పుడే మీ అంచనా? చూసుకోవచ్చు మనం, మంచి హుషారైన చిరుతపులి లాంటి కుర్రలు. ఇవైతే ఎంత కొన్నారో తెలియదు కానీ. తెలీదా? ఏం చెప్పినా పెద్ద అది? 1,10,000. పందాలకు వస్తుందా ఏమన్నది? ఏం చెప్పినావు? 1,50,000. యా పక్క పోతుంది? ఎడం పక్క. పందాలు పోతుందా? మామూలు వ్యవసాయం పనికే. 10కి. నువ్వెంతకి వెళ్ళని? 20కి అయితే ఇస్తావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, 1,10,000కి అయితే అడుగుతున్నా ఉంటుంది దీన్ని. 1,20,000. కాడేనా ఇవి? జంట కట్టుకోకుంటే. 1,15,000. యా ఊరు మంది? గుత్తి దగ్గర వైట్ చెరువు. వైట్ చెరువు దేశపతులు ఉన్నాయి కదా, పందానికి పోయేటి. ఎంత కడుతున్నారు దీన్ని? 95గా. బ్రహ్మాండంగా వచ్చానులే. పాతకొచ్చారు. ఎంతకైతే ఇచ్చా అంటవి? 1,05,000. ఏం చెప్పినావు అన్నది? 1,20,000. ఏమైనా అడుగుతున్నారా బేరం?
1,20,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇవి.
ఫోటో కొట్టుకో, వీడియో తీసుకో, వీడియో పెట్టావు, లేదు, వీడియో తీసుకో.
నువ్వు చెప్పండి ఎట్లా?
చూసి పిచ్చోళ్ళు గంట సేపు వస్తాడు.
చూసాం, మంది వేద్దాం బా.
మంద అయితే ఎండ పడిపోయి, మంద అయితే ఎండ పడిపోమా?
పడిపోయి ఎండగట్ట పడిపోతావు, స్టామినా ఉండాల మనిషికి. ఎన్ని పళ్ళతో ఉంది ఇది కోడ? రెండు పళ్ళ? ఆరు. ఏం చెప్పినావు అన్నవి? కాడి. కోడ ఒకటి 46ఆ? కాడైతే 78. బాగున్నా, బాగున్నావా? ఏం చెప్పినారంటే ఇవి? కొంటివా? సరిపోయా? చూడు ఇవి. ఆవులు మాత్రం ఉన్నాయి కదా.
ఆవులు మాత్రం.
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు ఇవి? 1,15,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు ఆరు పళ్ళే. పట్టుపోయి వాళ్ళు కాడి పట్టుపోవాలా, ఫోటోలు తీయాలా, ఫోటో తీయాలా? ఎంత కడతా అన్నవి? లక్ష లోపల చెప్పమంటావు. మరి నువ్వు ఎంతకైతే ఇవ్వాలని? నువ్వు ఎంతకైతే ఇవ్వాలని? లక్ష కట్టో ఇటు అయితే ఇస్తావు. ఏం చెప్పినావు అన్న ఎద్దులు? ఏం చెప్పినావు ఎద్దులు? 19.5. ఇదో ఇటు అయితే తెల్లది 15. చూసుకొని చెప్పరా రేటు. కోడదూళ్ళే కదా రెండు. ఇది ఆవుదూడా?
హలో.
ఏం చెప్పినావు నువ్వు? 1,30,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? యా ఊరు మంది? మామూలు రైతా వ్యాపారమా? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారు ఊరు 1,15కి,
1,15, లక్షకు.
1,10కి.
నీ రేటు ఉంటే చెప్పు, అడిగేకే ఒక్కోరు.
మరి ఎంతకైతే ఇస్తావు నువ్వు? ఎంతకైతే ఇవ్వాలని? 30కి అయితే ఇస్తావు. అంటే చెప్పిన రేటుకి ఇస్తావా నువ్వు? ఫిక్స్ అయితే ఏమన్నా? బాగుతాయి పనికి?
కట్టిస్తాడంటప్పా నీ ఇంటికాడికి వచ్చి.
ఇప్పుడు రైతు కాబట్టి గ్యారంటీ ఇచ్చాడు అట్లా. రైతు కాబట్టి గ్యారంటీ ఇచ్చాడు. బేరం ఎంత చెప్పినారు? 78. నువ్వు కొనిన్నది 65కా? 65కా కొనిన్నది? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, పాల పళ్ళ దూడలు 65,000కి అయితే కొన్నారంట. యా ఊరు మనది? ప్యాపిలి. సంవత్సరం దూడలు. 65,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. సుళ్ళు చూసుకుంటున్నారు. కొన్నారా? ఎంతకు? 34కు. ఎన్ని పళ్ళతో ఉంది? రెండు పళ్ళ. బండి పోతుంది అది? ఇంకా మరగలే. 34,000కి అయితే కొన్నాను ఫ్రెండ్స్, రెండు పళ్ళతో ఉంది. అసలు కాడైతే మరగలేదు. 37కి అడుగుతున్నారా వాళ్ళు? మీరు 34 అని.